అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అతిలోక సుందరి శ్రీదేవి వారసురాలుగా ఎంట్రీ ఇచ్చిన Janhvi Kapoor Bollywood to Tollywood journey గురించి తెలిసిందే. తెలుగులో దేవర సినిమాతో లాంచ్ అవుతుంది. ఇందులో యంగ్ టైగర్ ఎన్టీఆర్ జోడీగా నటిస్తోంది. ఈ సినిమా రిలీజ్కి ముందే mega power star Ram చరణ్తోనూ అమ్మడు రెండవ ఛాన్స్ అందుకుంది. ఇలా అవకాశాల పరంగా జాన్వీ మార్క్ వేస్తోంది. చరణ్ సినిమా సంగతి పక్కన పెడితే దేవర సినిమాకి Janhvi Kapoor ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనేది ఇప్పుడు పెద్ద చర్చ. జాన్వీ బాలీవుడ్ జర్నీని ఉద్దేశించి చూస్తే పాజిటివ్ కంటే నెగిటివ్ ఎక్కువగా కనిపిస్తోంది. జాన్వీ 7 ఏళ్ల బాలీవుడ్ జర్నీలో చేసింది 7 సినిమాలు. వాటిలో భారీ విజయాలు సాధించిన సినిమాలు ఏవైనా ఉన్నాయంటే పెద్దగా కనిపించే పరిస్థితి ఉండదు. జాన్వీకి భారీ సౌండింగ్ హిట్ ఇచ్చిన సినిమాలేవి పెద్దగా ఉండవు. దడక్, బావా లాంటి సినిమాలు యావరేజ్గా ఆడాయి. ఇలా వరుసగా అవకాశాలు రావడం వెనుక విమర్శలు మోస్తోంది. నెపోకిడ్ అనే విమర్శ ఈమెపై తొలి నుంచి ఉంది. బోనీ కపూర్, కరణ్ జోహార్ లాంటి వారు వెనక ఉండడంతోనే అవకాశాలు వస్తున్నాయని విమర్శ ఎదుర్కొంటోంది. తాజాగా దేవరాలో అవకాశం రావడం వెనుక మ్యామ్ శ్రీదేవి ఇమేజ్ కారణమన్న విమర్శ ప్రాజెక్ట్ కమిట్ అయిన దగ్గర నుంచి తెరపైకి వస్తోంది. దీంతో ఇవన్నీ దేవరాకి మైనస్ గానే కనిపిస్తున్నాయి. జాన్వీ ఎంపిక అన్నది ఆమెకున్న బాలీవుడ్ క్రేజ్ ఆధారంగా యూనిట్ ఎంపిక చేసిందన్నది వాస్తవం. కానీ ఆమె నటించిన సినిమా ఫలితాలు చూస్తే ఏమంత గొప్పగా లేవు అన్నది నమ్మాల్సిన నిజం. అలాంటప్పుడు దేవరాకి హిందీ మార్కెట్ అనేది కేవలం తారక్ ఇమేజ్ మీదనే ఆధారపడి ఉంటుందా అని విశ్లేషకులు భావిస్తున్నారు. తారక్ ఆర్ఆర్ఆర్ విజయం, తాజాగా హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్న వార్ 2 లాంటి సినిమాల ఇమేజ్తోనే దేవరా నార్త్ బిజినెస్ ఆధారపడి ఉంటుందని గెస్సింగ్స్ తెరపైకి వస్తున్నాయి. మరి ఈ విమర్శల్ని జాన్వీ ఎలా తిప్పికొడుతుందన్నది చూడాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.